శ్రీ వారాహిదేవి ఎవరికీ తెలియని పది అరుదైన విశేషాలు మరియు రహస్యాలు ఒకటి వారాహిస్తుతి ఒక రహస్యమంత్రం శ్రీ వారాహి అమ్మవారి చీర్తికోసం కొన్ని గోప్యదండకాలు ఉండేవి అవి సాధారణంగా శిష్యులకు మాత్రమే ఉపదేశించబడేవి వారాహి అష్టకం అనే ఒక అతిశక్తివంతమైన మంత్రం రాత్రివేళలే పఠించాలి ఈ మంత్రాన్ని మంత్రశాస్త్రంలో శత్రుభంజన దండకం అని కూడా పిలుస్తారు వెనుక రహస్యం భూమాత క్షేత్ర బలాంగి సూచిస్తుంది వారాహి అమ్మవారు పందిముఖంతో ఉండడమంటే ఓ శక్తిశాలిని భూశక్తి రూపమే పంది భూమిని తొక్కి బలంగా దూసుకెళ్లగలదు అలానే అమ్మవారు మీ సమస్యల్ని తొక్కేస్తారు శత్రు దారిద్ర్యం అనారోగ్యం అమ్మవారు అష్టమిరాత్రికి అత్యంత శక్తివంతం వారాహీదేవిని అష్టమి నాడు ముఖ్యంగా అష్టమి అర్ధరాత్రి పూజిస్తే ఆ రోజు పూజా ఫలితం పది రెట్లు ఎక్కువగా లభిస్తుంది ఆ సమయంలో అమ్మవారు అంగరంగ వైభవంగా విహరిస్తారని విశ్వాసం నాలుగు గుప్తాలయం తమిళనాడులోని కొన్ని రహస్య గుహాలయంలో వారాహితంత్ర పూజలు స్థల స్థలపురాణాలు చెబుతున్నాయి వాటికి సరైన మార్గం కూడా తెలియదు ఈ పూజలు శబ్దంలేని నిశ్శబ్దంలో జరుగుతాయి యంత్రం శత్రు సమూలనాశనం కోసం ఉపయోగించే సాధన వారాహి అమ్మవారికి ప్రత్యేకమైన యంత్రం ఉంటుంది ఇది శక్తియుత మంత్రాలతో నిర్మించబడుతుంది ఈ యంత్రాన్ని తలపై ఉంచి జపం చేస్తే శత్రువులు దూరం అవుతారు చీకటి శక్తులు నిలవలేవు ఆరు తంత్రంలో